అందరికీ నమస్కారం. ఈరోజు navaratnalu ప్రధానంగా మనం ఈ కెంపు RUBY అనబడే ఈ రత్నం గురించి తెలుసుకుందాము. ఈ రత్నం ధరించడం వల్ల ఉపయోగాలు, వాటి వల్ల ఫలితాలు ఈ వీడియోలో మీకు చెప్పడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. ఈ RUBY గురించి, దీని ప్రయోజనాల గురించి తెలిసిన వాళ్ళు చాలామంది ఉండొచ్చు, కానీ తెలియని వాళ్ళ కోసం నా ఈ సమాచారం అండి, అది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అయితే kempu ratnam గురించి మనం ముఖ్యంగా చూసుకుంటే సూర్యుడి శక్తికి ప్రతీకగా పరిగణింపబడుతుంది. దీనిని ధరించడం వల్ల ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు, శారీరక బలం మరియు ఆరోగ్య శక్తి పెరుగుతాయి. ఇది ఆర్థిక వృద్ధిని, వృత్తిపరమైన ఉన్నతిని, కుటుంబ ప్రశాంతతను మరియు దుష్ట శక్తుల నుండి రక్షణను కలిగిస్తుందని జ్యోతిష్యంలో చెప్పబడింది. ఇప్పుడు ఈ రత్నం ధరించడం వలన జరిగే ఉపయోగాల గురించి తెలుసుకుందాము. ఆరోగ్యం మరియు శారీరక శక్తి. ఈ RUBY రత్నం ధరించడం వలన రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది మరియు గుండె సంబంధిత సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచి అలసటను తగ్గిస్తుంది. తరువాత ఆత్మవిశ్వాసం మరియు నాయకత్వం గురించి. సూర్యుని అనుగ్రహంతో ఈ రత్నం ధరించిన వారిలో ఆత్మవిశ్వాసం, ధైర్యం మరియు నిర్ణయం తీసుకునే సామర్థ్యం పెరుగుతుందని స్పష్టంగా జ్యోతిష్య శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఇది నాయకత్వ లక్షణాలను ప్రేరేపిస్తుంది. తరువాత ఆర్థిక వృద్ధి మరియు కీర్తి. ఈ విభాగం సంబంధించి రాజకీయాల్లో ఉన్నత స్థానాల్లో ఉన్నవారికి మరియు వ్యాపారులకు ఈ రత్నం ధరించడం వల్ల వృత్తిపరమైన ప్రమోషన్లు, సంపద మరియు కీర్తి ప్రతిష్టలు లభిస్తాయని నమ్ముతారు. తరువాత మానసిక ప్రశాంతత. RUBY ఈ రత్నం ధరించడం వలన నాభి చక్రాన్ని ఉత్తేజపరిచి మరియు మానసిక నిరాశను, స్వీయ సందేశాలను తొలగిస్తుంది. జ్యోతిష్య ప్రయోజనాలలో ఈ రత్నం ధరించడం వలన జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉన్నవారు మరియు సింహరాశి వారు ఈ రత్నం ధరించడం వలన సూర్య భగవానుడి అనుగ్రహం కలిగి శుభ ఫలితాలు కలుగుతాయని ప్రధానంగా పండితులు, జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించిన మేధావులు ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. కాబట్టి మనం అమ్మే ఈ పంచలోహం ఉంగరాలలో RUBY రత్నం ధరించి మెరుగైన ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నాము.